కదలిరా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
డయాస్కి డయాస్కి ఎడం వైపు అంతా కూడా ఖాళీ చేయాలి. డయాస్కి ఎడం వైపు ఉన్న ప్లేస్ అంతా కూడా వాలంటీర్స్ గ్రౌండ్లో పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. డయాస్కి ఎడం వైపు ఉన్న ప్లేస్ అంతా కూడా ఖాళీ చేపించి ఓపెన్ ప్లేస్ లో పంపవలసిందిగా కోరుతా ఉన్నాం.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
దయచేసి విఐపీస్ అందరూ కూడా మీ సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి విఐపీస్ మీ పేర్లు రాసిన సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలండి. స్టేజ్ పాస్ లేని వాళ్ళకి దా దారి వద్దండి. స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే దారి ఇవ్వండి, వాళ్ళకి పైకి వస్తారు. మిగిలిన వాళ్ళు దయచేసి ఎవరిని కూడా పైకి అలౌ చేయొద్దు. స్టేజ్ పాస్ లేకుండా ఎవరు పైన ఉండొద్దండి. స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలి, మిగిలిన వాళ్ళంతా పక్కన ఉండాలండి. వాళ్ళకి వచ్చే వాళ్ళకి దారి ఇవ్వండి.
జనసేన నాయకులు దూదేకుల కాసిం, అమ్మటి మల్లికార్జునరావు, అదేవిధంగా బడిదెల శ్రీను ముగ్గురు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్ దయచేసి స్టేజ్ పైన కూర్చోవాలి సార్, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోవాలి, ఎవరు నిలబడద్దండి, ఎవరు సీట్లు కూర్చోండి.
బడిదెల శ్రీనివాసరావు బడిదెల శ్రీనివాసరావు, దూదేకుల కాసిం, అమ్మటి మల్లికార్జునరావు జనసేన నాయకులు ముగ్గురిని ఇక్కడున్న సెక్యూరిటీ వదిలిపెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు జమ్మిగుంపల లక్ష్మీనారాయణ.